Bigg Boss Telugu season 8 4 వారాలు పూర్తి చేసుకుంది. నలుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు ఇప్పటివరకు. 14 మంది కంటెస్టెంట్స్తో ప్రారంభమైన సీజన్ 8లో ప్రస్తుతం 10 మంది ఉన్నారు. తొలి వారం బేబక్క, రెండో వారం శేఖర్ భాష, మూడో వారం అభయ్ నవీన్, నాలుగో వారం సోనియా వరుసగా బిగ్ బాస్ హౌస్ని వీడారు. సోనియా ఆకులపై అత్యంత నెగిటివిటీ వచ్చింది ఈసారి. అయినప్పటికీ ఇంత త్వరగా ఆమె ఎలిమినేట్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. ప్రేక్షకులతో పాటు ఇంటి సభ్యులు సైతం ఆమెకు వ్యతిరేకంగా ఓట్లు వేయడంతో బయటకు రాక తప్పలేదు. నాలుగో వారానికి గానీ ఆరుగురు నామినేట్ అయ్యారు. సోనియా ఆకుల, నాగమణికంఠ, నబీల్, ఆదిత్య ఓం, పృథ్వీరాజ్, ప్రేరణ ఈ వారం నామినేషన్ లిస్టులో ఉన్నారు. నబీల్ శనివారమే సేవ్ అయ్యారు. మెజారిటీ కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లో నబీల్ హీరో అని అతని కిరీటం పెట్టారు. అలాగే మెజారిటీ కంటెస్టెంట్స్ నాగమణికంఠను జీరో అని తేల్చారు. ఈ కారణంగా నేరుగా డేంజర్ జోన్లోకి వెళ్లాడు మణి. ఆదివారం ప్రేరణ, పృథ్వీరాజ్ సైతం సేవ్ అయ్యారు. మిగిలిన ముగ్గురులో ఆదిత్య ఓం మరోసారి ఎలిమినేషన్ నుంచి తప్పించుకున్నారు. ఇక ఆదిత్య సోనియా ముందు ఫిష్ ట్యాంక్ పెట్టిన నాగార్జున, ఎవరి ఫిష్ ట్యాంక్ అయితే రెడ్ కలర్లోకి మారుతుందో వారు not safe, green colour కనిపిస్తే ఆ కంటెస్టెంట్ సేఫ్ అవుతారని చెప్పారు. సోనియా ఫిష్ ట్యాంక్లో రెడ్ కలర్ కనిపించింది. దాంతో ఆదిత్య సేఫ్ అయ్యారు. నాగమణికంఠ సోనియాలో ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఉత్కంఠ అందరిలో కనిపించింది. ప్రేక్షకులు లీస్ట్ ఓటింగ్తో సోనియాను ఎలిమినేట్ చేశారన్న నాగార్జున హౌస్ మేట్స్ అభిప్రాయం కూడా తీసుకున్నారు. మణికంఠ సోనియాలో ఎవరు బయటకు వెళ్లాలని భావిస్తున్నారని వారిని అడిగితే నిఖిల్, పృథ్వీ, నైనిక సోనియాకు అనుకూలంగా ఓటు వేశారు. మిగిలిన కంటెస్టెంట్స్ మణికంఠ హౌస్లో ఉండాలని కోరుకున్నారు. దీంతో సోనియా ఎలిమినేట్ అయ్యారు. విష్ణుప్రియపై సోనియా వ్యక్తిగత ఆరోపణలు కూడా చేసింది గతంలో. నీ డ్రెస్సింగ్ అసభ్యకరంగా ఉంది, అడల్ట్ జోక్స్ వేస్తావు, అడల్ట్ కంటెంట్ ఇస్తున్నావు, నీకు ఫ్యామిలీ లేదంటూ ఘాటైన విమర్శలు చేసింది ఓ వారం. సో ప్రేక్షకులకి ఇది అస్సలు నచ్చలేదు. ఆమె అభిమానులు కూడా పెద్ద ఎత్తున దీనిపై నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. బిగ్ బాస్ హౌస్లో ఒక కంటెస్టెంట్ ప్రవర్తన, గేమ్పై విమర్శలు చేయవచ్చు, కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేయడాన్ని బిగ్ బాస్ లవర్స్ కూడా సహించలేదు. ఇక సోనియా యాటిట్యూడ్, బిహేవియర్ కూడా పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సోనియాపై అందుకే విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. మొత్తానికి 4 వారాలు ఆమె హౌస్లో ఉండి బయటకు వచ్చింది. అయితే సోనియాకి వారానికి సుమారు 1,50,000 రూపాయల వరకు రెమ్యునరేషన్ అందినట్టు తెలుస్తోంది. 4 వారాలకి సుమారు 6 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఆమె అందుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.